హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, ఈద్ ముబారక్ పూర్వంకు. अपने अपना शॉप का नाम आके Z B R coolers है, సాకేత్ టవర్స్, E C L, Dammaiguda road. अपने पास ఐరన్ కూలర్స్ है, ప్లాస్టిక్ కూలర్స్ है. ఇది ఐరన్ కూలర్ అండి. ఇది నాలుగు వేల ఐదు వేల ఐదు వందలు పడుతుంది. మీ ఎక్స్చేంజ్ తర్వాత మీకు నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. వన్ ఇయర్ గ్యారంటీతో ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు కాపర్ మోటార్ వస్తుంది ఐరన్ బ్లేడ్తో. One fifty one fifty litres tank. ఈ చిన్న కూలర్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందలు అండి. మీకు final price three thousand three హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి పెద్ద కూలర్ అండి, eighty litres capacity, three speed motor ఉంటుంది. ఇది వచ్చేసి మీకు సిక్స్ థౌసండ్, విత్ ఎక్స్చేంజ్ తర్వాత మీకు ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది ఇది. ఇది వచ్చేసి hundred litres Mister King, heavy motors ఉంటాయి దీంట్లో, వన్ టెన్ మోటార్స్. ఇది వచ్చేసి మీకు సిక్స్ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది. విత్ ఎక్స్చేంజ్లో మీకు ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫోర్ థౌసండ్, లాస్ట్ ప్రైస్ వచ్చేసి మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది వన్ ఇయర్ గ్యారంటీతో. ఇది కూడా సేమ్ అండి, కలర్స్ మారుతాయి మీకు. ఇది ఒక ఇది ఒక లేటెస్ట్ కలర్ అండి, హండ్రెడ్ ఎయిటీ లీటర్స్ ఇది. దీని బాడీ హెవీ ఉంటుంది, మెటీరియల్ మోటార్ కానీ చాలా మంచిది. టూ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది ఇది. ఈ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు.
అంటే స్టార్టింగ్ ఎంత అన్న కూలర్స్?
స్టార్టింగ్ వచ్చేసి మా కాడ మూడు వేల మూడు వందల నుంచి ఉంది. ఇంకా ఫైనల్ టూ ఎయిట్కి ఇస్తాము. ఇదేనండి ఆ చిన్న కూలర్. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది లాస్ట్ ప్రైస్. బాడీ కానీ మంచిగా ఉంటాయి. దీంట్లో మీకు త్రీ కలర్స్ దొరుకుతాయి, త్రీ త్రీ మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు నాలుగు వేల నాలుగు వేల ఐదు వందలు పడుతుంది ఈ cooler, eighty litres, one year guarantee, Gold Star ఇది. ఇది కూడా బాగుంటుంది మీకు. దీంట్లో రెండు కలర్స్ ఉంటాయి మీకు, grey or red, two colours ఉంటాయి. ఇది వచ్చేసి మీకు ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది, ఫార్టీ లీటర్స్ కెపాసిటీ వాటర్. ఇది వచ్చేసి మీకు టోటల్గా హనీ ప్యాడ్ అండి. అన్ని కూలర్లు, గడ్డి ఏముండదు, మొత్తం హనీ ప్యాడ్ ఉంటుంది. చూసుకోండి కావాలంటే. బాడీ కానీ చాలా హెవీ ఉంటుంది మీకు. ఇది కూడా వన్ ఇయర్ గ్యారంటీ. ఇది వచ్చేసి మీకు సిక్స్ థౌసండ్ పడుతుంది. ఇది లాస్ట్ ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ థౌసండ్ వస్తుంది అండి. Eighty litres capacity, three speed motor ఉంటుంది, కాపర్.
ఇది మామూలు. ఇది ఇది ఒక లేటెస్ట్ లేటెస్ట్ అండి. ఇది కూడా మీకు త్రీ త్రీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. ఇది కూడా వన్ ఇయర్ గ్యారంటీ. మీకు మూడు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల రెండు వేల ఎనిమిది వందల దాకా ఉన్నాయి మాకు కూలర్స్. ఏ తీసుకున్నా మీకు one year guarantee. Iron cooler వచ్చేసి మీకు పెద్ద కూలర్స్ ఉన్నాయి ఫోర్ ఫీట్, అవి వచ్చేసి మీకు టూ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది. అది ఎక్స్చేంజ్ తర్వాత మీకు మొత్తం కలిపి ఏడు వేల ఒక వందకు వస్తుంది అండి. One fifty litres capacity tank ఉంటుంది, టూ హెచ్పి మోటార్ ఉంటుంది, చెస్ట్ మోటార్ అది.
మనకి వారంటీ సర్వీస్ ఇవన్నీ
వారంటీ లేదండి, నైన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాము. మాది battery shop, Sainagar battery shop ఉంది, దమ్మాయిగూడ బ్యాటరీ షాప్ ఉంది. ఎప్పుడైనా రావచ్చు మీరు. మీకు ఏ డే ఈ డేట్ ఈ డేట్లో తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ సేమ్ డేట్ దాకా ఉంటుంది మీకు వారంటీ. నీళ్ళ మోటార్ గ్యారంటీ ఉంటుంది, మెయిన్ మోటార్ గ్యారంటీ ఉంటుంది. మీకు సర్వీస్ ఫస్ట్ సర్వీస్ అయితే మేము ఇస్తాము ఇంటికి వచ్చి. సెకండ్ సర్వీస్ ఏమైనా ప్రాబ్లం ఉంటే రావచ్చు మీరు తీసుకొని. లేదు ఎమర్జెన్సీ మీరు రా రాలేకపోతే ఆటోలో అయినా పంపించు, మేము చేసి ఇస్తాము. లేదు మేము మాకు వచ్చి వర్క్ వచ్చి అంటే మీరు మోటార్ ఓపెన్ చేసుకురండి, ఆ మోటార్ మేము ఇస్తాము. కానీ బిల్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి గ్యారంటీ కోసం అయితే. చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము చేసి ఇస్తాము, దానికి ఛార్జెస్ ఏమి ఉండవు. సర్వీస్ అయితే ఫ్రీ ఉంటుంది మీకు. మా కాడ గడ్డి, హనీ ప్యాడ్స్, వాటర్ మోటార్స్, మళ్ళీ పర్ఫ్యూమ్స్, గ్రాస్, ఇదిగోండి పర్ఫ్యూమ్స్ ఇవి కూడా దొరుకుతాయి మా కాడ. చాలా ఫార్టీ రూపీస్, ఇది సెవెంటీ రూపీస్ అండి. ఇంకా చూసుకోండి, ఇంకా బయటికి వెళ్దాం రండి, ఐరన్ కూలర్ చూపిస్తాం మీకు. మీకు కావాలన్నా కానీ మీకు స్టాండ్స్ కానీ చేసిస్తామండి. ఐరన్ స్టాండ్స్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఎగ్జామ్ బందోబస్తుగా చేసిస్తాము. ఇది ఫోర్ ఫోర్ ఫీట్ కూలర్ అండి. ఇది two years guarantee, full guarantee ఉంటుంది మీకు. One fifty litres capacity tank వస్తుంది దీనికి. దీని వచ్చేసి heavy motor, two H P motor వస్తుంది, ప్యూర్ కాపర్ యాండో మోటార్ ఇస్తాము. బ్లేడ్ కానీ మీకు పెద్దది వస్తుంది చూసుకోండి. బాడీ కానీ పౌడర్ కోటింగ్ బాడీ, ఇది పెయింట్ బాడీ కాదు. ఇది వచ్చేసి త్రీ ఫీట్. దీంట్లో కూడా మీకు ప్లాస్టిక్ బ్లేడ్ ఉండదు, మొత్తం ఐరన్ బ్లేడ్లే ఉంటాయి దీంట్లో. ఇది త్రీ స్పీడ్ మోటార్ ఉంటుంది, వన్ హెచ్పి మోటార్ ఇది.
యాక్చువల్లీ ఫ్యాక్టరీ అవుట్లెట్ కూలర్స్ అనమాట. చాలా లో ప్రైస్లో దొరుకుతుంది. దీని అడ్రస్ నేను అండ్ మొబైల్ నెంబరు వీడియోలో పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అలాగే మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి.